Crime counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Telangana ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మున్సిపాలిటీలో ఎంఆర్ఓ, ఆర్డీఓ ఆఫీసులో మహాత్మా గాంధీ, అంబేద్కర్, తెలంగాణ తల్లి ఫోటోలకు పూలమాలలు వేసి, జాతీయ జెండాను ఎగురవేసి వందనం స్వీకరించిన హుజూర్నగర్ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా హుజూర్నగర్ ఎంఆర్ఓ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ, భారతదేశానికి ఆగస్టు 1947 రాత్రి 12 గంటలకు స్వతంత్రం వచ్చింది. కానీ మన తెలంగాణ రాష్ట్రానికి 1948 సెప్టెంబర్ 15న భారతదేశ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నవాబుల పాలన నుండి తెలంగాణ రాష్ట్రాన్ని విడిపించి భారతదేశంలో కలపటం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీలో 100 రోజుల యాక్షన్ ప్లాన్ లో పనిచేసిన మున్సిపాలిటీ సిబ్బందిని ఘనంగా సత్కరించిన మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో municipal working inspector Ashok, Vijay, Rajasekhar, Saidulu, municipality సిబ్బంది, మెప్మాలు తదితరులు పాల్గొన్నారు.
అంటున్నాను అవుతుంది
పేరు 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 వరుసగా.
రెండు చేసాం మీరు ఇంత పని.
దిలీప్. ఐల గోవిందం. మందా సైదమ్మ.
ఎవరో పేపర్లు అన్ని. కామ్రేడ్, మా కామ్రేడ్ బాబాయ్ గారు కొట్టు తొందరగా.
కష్టాల మీసాల రాములమ్మ.
నేను లాక్కుంటారేంది?
కస్తాల కనకమ్మ. దారెల్లి రాములమ్మ. వచ్చా. దార్ల రామకృష్ణ.
ఓ ఆయన లాక్కుంటుడు ఆయన. దొరికితే దొరికా మేడం ఫోటో ఉంటుంది, ఫోటో ఫోటో.
మీసాల కుమారి. పోవటానికి.
ఉత్సవంగా మనం జరుపుకుంటున్నాం. దీనికి ఆగస్టు 15, 1947 నాడు మనకు స్వాతంత్రం సిద్ధించిన విషయం మనకు తెలిసిందే. అయితే మన తెలంగాణ రాష్ట్రానికి మాత్రం 1948 సెప్టెంబర్ 17న మాత్రమే అధికారికంగా మనకు స్వాతంత్రం లభించినట్టు. ఎందుకంటే 1947 ఆగస్టు 15న దేశమంతటా స్వాతంత్రం వచ్చినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఇంకా రాజవంశీకుల చేతుల్లోనే ఉండేది. ముఖ్యంగా నిజాం సంస్థానం ఆధీనంలో మన ప్రజలు ఉండేవాళ్ళు. ఆ పరిస్థితిని చక్కదిద్దడానికి సెప్టెంబర్ 13 నుంచి 17 మధ్యన అప్పుడున్నటువంటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో ఆపరేషన్ పోలో అనేది చేపట్టి ఇక్కడ ఉండేటటువంటి రజాకార్లను అందరినీ కూడా తొలగించి మన తెలంగాణ అప్పుడు హైదరాబాద్ రాష్ట్రంగా పరిగణించేవారు, దానికి స్వాతంత్రం సిద్ధించడం జరిగింది. కాబట్టి దేశమంతా వేరు, మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఈ సెప్టెంబర్ 17 అనేది వేరు. కాబట్టి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి పరిపాలనా దినోత్సవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి, ఏర్పడిన తర్వాత నిర్వహించడం జరుగుతుంది. దాని యొక్క ఉద్దేశం ఒకటే, మనం మన పరిపాలన మనమే చేసుకోవాలి, మనకు సంబంధించినటువంటి అభివృద్ధి ఫలాల్ని మనమే అనుభవించాలి. ప్రతి ఒక్కరు కూడా అంటే ఏ విధమైనటువంటి తారతమ్యాలు భేదాలు లేకుండా అందరూ కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలా అనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి తగ్గట్టుగానే మన మున్సిపాలిటీలో కూడా గత జనవరి నుంచి పాలకవర్గం అనేది లేదు. అయినా ఏ సమస్యలు వచ్చినా 100 రోజుల యాక్షన్ ప్లాన్ అయినా కానీ, ఇప్పుడు రాబోయే ఇందాక అశోక్ చెప్పినట్టు స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమం అనేది జరపబోతున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాంలన్నింటినీ కూడా మనం మున్సిపాలిటీ తరఫున ఏ విధమైనటువంటి లోపం లేకుండా సమన్వయం చేసుకుంటూ, ముఖ్యంగా మెప్మా స్టాఫ్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఎంతో కీలకం ఇప్పుడు ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం. 100 రోజుల ప్రోగ్రాం మనకు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించింది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు సంయుక్తంగా చేపడుతున్నాయి. కాబట్టి ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాలా. ముఖ్యమైన ఉద్దేశం ఒకటే, మనం చేసే పని ముఖ్యంగా స్వచ్ఛతకు సంబంధించినటువంటి చేసే పనులని మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దీని పట్ల అవగాహన కల్పించాలా. దాంట్లో ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి, స్కూళ్ళు ఉంటాయి, అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి. ఇటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో మీరందరూ కూడా సమన్వయం చేసుకొని స్వచ్ఛతకు సంబంధించిన కార్యక్రమాల షెడ్యూల్ అనేది వెలువరించడం జరుగుతుంది. దాని ప్రకారం అందరూ కూడా చేయాలా.